అందరికీ నమస్కారం. శత్రుదేశంలో ఏడేళ్లు జీవించి దేశ భద్రత కోసం తన ప్రాణాలను పణంగా పెట్టిన వ్యక్తి ఆయనే భారతదేశ జేమ్స్ బాండ్ అజిత్ డోవల్ గారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ఒక అధికారి కథ కాదు. ఇది మన దేశాన్ని కాపాడిన ఒక యోధుని కథ. అజిత్ డోవల్ గారు పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఇరవైవ తేదీన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పౌరి గర్వాల్ జిల్లాలో జన్మించారు. వారి తండ్రి మేజర్ జిఎన్ డోవల్ గారు భారత సైన్యంలో అధికారి. చిన్నప్పటి నుంచే DeshBhakti, క్రమశిక్షణ ఆయన రక్తంలోనే ఉన్నాయి. చదువులో చాలా ప్రతిభావంతుడు. ఆగ్రా యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ ఆఫ్ ఎకనామిక్స్లో డిగ్రీ పట్టా అందుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కేరళ క్యాడర్ నుంచి ఐపీఎస్ అధికారి అయ్యారు. ముప్పై సంవత్సరాలు ఐపీఎస్ అధికారిగా దేశానికి సేవలందించారు. కానీ అక్కడితో ఆగలేదు. ఆ తరువాత భారత గూఢచారి సంస్థ రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్లో చేరారు. అప్పటి నుంచి ఆయన జీవితం రహస్యాలతో నిండిపోయింది. పాకిస్తాన్లో ఏడేళ్లు రహస్యంగా జీవించారు. ఇది అజిత్ డోవల్ జీవితంలో అత్యంత ప్రమాదకరమైన భాగం. పాకిస్తాన్లో ఏడేళ్ల పాటు ఒక సాధారణ ముస్లిం వ్యక్తిగా జీవించారు. ఉగ్రవాదులు, సైనికులు, ఐఎస్ఐ మధ్య తిరిగారు. వారి ప్లాన్లు, ట్రైనింగ్ క్యాంపులు, లోపాలన్నీ తెలుసుకున్నారు. ఒక్కసారి బయటపడ్డా ప్రాణం ఉండేది కాదు. భారత చరిత్రలో శత్రుదేశంలో ఇంతకాలం ఉండి సమాచారం తెచ్చిన ఏకైక వ్యక్తి అజిత్ డోవల్ గారు. ఆపరేషన్ బ్లాక్ థండర్, ఖలిస్తానీ ఉగ్రవాదులు అంతం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పంజాబ్లో గోల్డెన్ టెంపుల్లో ఖలిస్తానీ ఉగ్రవాదులు దాక్కున్నారు. ఆ సమయంలో అజిత్ డోవల్ గారు సాధారణ భక్తుడిగా ఆలయంలోకి వెళ్లి ఉగ్రవాదుల సంఖ్య, ఆయుధాలు, వారి బలహీనతలు అన్నీ తెలుసుకొని ప్రభుత్వానికి అందించారు. దాని ఫలితమే ఆపరేషన్ బ్లాక్ థండర్ సక్సెస్ అయింది. పంతొమ్మిది వందల ఎనభైలో భారత రాకి ఒక కీలక సమాచారం కావాల్సి వచ్చింది. అప్పుడు అజిత్ డోవల్ గారు ఒక సాధారణ వ్యక్తిలా మారి శత్రుదేశం పాకిస్తాన్కి వెళ్లారు. ఆ సమయంలో ల్యాబ్ బయట ఒక ముష్టివారిలా నిఘా పెట్టారు. ఆ సమయంలో అక్కడ సైంటిస్టుల జుట్టు సేకరించారు. ఎందుకంటే జుట్టులో ఉన్న రేడియో యాక్టివ్ కణాలు అణు పరీక్షలు జరుగుతున్నాయా లేదా అనేది చెప్పగలవు. ఆ నమూనాల ఆధారంగా అణు పరీక్షలు జరుగుతున్నాయని తెలుసుకొని భారతదేశాన్ని ముందుగానే అలర్ట్ చేశారు. దాంతో అణుబాంబు పరీక్ష ఆగిపోయింది. ఒక్క గన్ను కూడా పేలలేదు. కానీ దేశం కాపాడబడింది. అదే అజిత్ డోవల్ గారి శక్తి, నిజమైన DeshBhakti. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐసీ ఎయిట్ వన్ ఫోర్ విమానం హైజాక్ అయింది. దానిలో అజిత్ డోవల్ గారి వ్యూహాలతో ప్రాణ నష్టాన్ని తగ్గించారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో SurgicalStrike మాస్టర్ మైండ్ కూడా అజిత్ డోవల్ గారే. ఈ ఆపరేషన్ వెనుక ఉన్న ప్రధాన వ్యూహకర్త అజిత్ డోవల్ గారు. వారి సిద్ధాంతం ఏంటంటే, Defensive India is over, offensive India has begun అనేదే వారి సిద్ధాంతం. ఆ తరువాత రెండు వేల పద్నాలుగులో భారతదేశ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా నియమితులయ్యారు. వారి దేశ సేవకి భారతదేశం కీర్తి చక్ర అనే అవార్డుతో పురస్కరించింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే భారత్ మాతాకి జై అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.